ప్రభుత్వం తమకు పూర్తిస్థాయి పరిహారం చెల్లించాలంటూ పట్టణంలోని భిక్షాటనకు కదిలిన ముంపు బాధితులను పోలీసులు అడ్డుకోవడంతో ఓ రైతు అక్కడే బైఠాయించి ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యానికి పాల్పడ్డాడు. దీంతో ఒక్కసారిగా గందరగోళ వాతావరణం నెలకొంది. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం udandapur సమీపంలో నిర్మిస్తున్న ప్రాజెక్టు ముంపు బాధితులు తమకు ప్రభుత్వం పూర్తిస్థాయి పరిహారం చెల్లించాలంటూ గత ఎనిమిది రోజులుగా రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా ముంపు బాధితులంతా ఈరోజు జడ్చర్ల పట్టణ కేంద్రంలో భిక్షాటనకు కదలడంతో ఎలాంటి అనుమతులు లేవంటూ జడ్చర్ల పట్టణంలోని ప్రభుత్వ అతిథి గృహం వద్ద పోలీసులు వారిని అడ్డుకోవడంతో బాధితులు అక్కడే బైఠాయించి ఆందోళనకు దిగారు. ఇదిలా ఉండగా రైతు మల్లయ్య ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యానికి పాల్పడడంతో అప్రమత్తమైన పోలీసులు అతన్ని పక్కకు తీసుకెళ్లారు. దీంతో ఒక్కసారిగా పరిస్థితి ఆందోళనకరంగా మారింది.
మీరు కూడా మా బాధలు అర్థం చేసుకోండి సార్. ఒకసారి మీకు పెళ్ళము, పిల్లలు, సంసారాలు ఉన్నాయి. మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి మేము? మా ఊరు వాయే, భూమి వాయే, ఎట్లా బతుకుతున్నాం? మాకు ఉండే జాగా లేదు, నాకు లేదు, ఏమి లేదు. ఎట్లా బతుకుతున్నాం సార్ మేము? ఏం చేసుకొని బతుకుతున్నాం సార్ మేము? ఇప్పుడు గిన్నె పట్టుకొని రోడ్డు పట్టుకొని పరిస్థితి వచ్చింది.